Hi friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్పెషల్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ స్పెషల్ స్వీట్ రెసిపీ అనేది మోతీచూర్ లడ్డు అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే మనకు మోతీచూర్ లడ్డు అనేది ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన స్ట్రక్చర్ అండ్ టేస్టీతో మోతీచూర్ లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతాయి. మరి ఎందుకండి లేట్, అందరూ ఎంతగానో ఇష్టపడే స్వీట్ రెసిపీ మోతీచూర్ లడ్డు తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మరి ఎక్కువగా యాడ్ చేయొద్దు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ విస్కర్ సాయంతో బాగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది కొద్దిగా లూజ్గానే ఉండాలి, అలా అని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం పిండిని అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా పిండి ముద్దలు లేకుండా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీలో ఉంటే మనకు మోతీచూర్ లడ్డు చేయడానికి పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండి బ్యాటర్ను ఇలా గరిటె సహాయంతో పిండిలో మనము ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, మనం పిండి వేయగానే పైకి రావాలి, అలా వేస్తేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, లో టు లో టు మీడియం ఫ్లేమ్లో అసలు పెట్టకండి. హైలో పెట్టి మాడకుండా మనము దీన్ని మరీ గట్టిగా క్రిస్పీగా కాకుండా కాస్త ఫ్రై చేసుకోవాలి. మెత్తగా మాత్రం ఉండకూడదు, అలా అని పూర్తిగా క్రిస్పీగా కూడా చేయకండి. మీడియంగా చేసుకుంటే మనకు ఈ మోతీచూర్ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు వైపులా కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకొని మిగతా పిండిని కూడా పూర్తిగా ఇలాగే చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇది చల్ల ఇది చల్లారేలోపు మనం ఇక్కడ మరొక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పంచదారను యాడ్ చేసుకొని అదే కప్పుతో ముప్పావు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెల్ట్ చేసుకోండి. మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కాస్త జిగురుగా వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మరగనివ్వండి. చూడండి, ఇక్కడ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, ఇక్కడ మరీ రాలేదు. మరొక రెండు నిమిషాల పాటు ఉంచుకోండి. మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కాస్త కొంచెం తిక్కిగా అవుతే సరిపోతుంది. ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలర్. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి.
ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమం పూర్తిగా బజ్జీలాగా అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మిక్సీ చేసిన తర్వాత చూపెడుతున్నాను. ఇక్కడ చూపించిన స్ట్రక్చర్లో మనకు మనం చేసుకుంటే సరిపోతుంది. రవ్వ రవ్వలా కాకుండా కాస్త కొద్దిగా బరకగా ఉండాలండి, పూర్తిగా మెత్తగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మరలా గ్యాస్ ఆన్ చేయాలి, ఎందుకంటే పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కొద్దిగా మరిగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మోతీచూర్ మిశ్రమాన్ని పూర్తిగా అందులో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యి వేయడం వల్ల మనం చేసే స్వీట్ అనేది మంచి స్ట్రక్చర్లో వస్తుంది, అలాగే మనకు షైనింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. నెయ్యి అనేది వేయడం వల్ల స్వీట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీగా యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులో కర్బూజా పలుకులు ఉంటాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి కొన్ని. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కొద్దిగా చల్లారాక, మరీ పూర్తిగా కాదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డులాగా చుట్టుకుందాం. ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు కావలసిన సైజుల్లో లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి మొత్తాన్ని కూడా. అంతే ఫ్రెండ్స్, ఎంతో అంటే ఎంతో సింపుల్గానే మీకు మోతీచూర్ లడ్డును బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగా చూపించేశాను. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. అలాగే నా రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా కొత్త రెసిపీస్ చే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. నా రెసిపీ నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.